ఎవరైనా పెట్టుకోవాలి అంటే ఇరిగేషన్ వాళ్ళకి పర్మిషన్ ఉండాలా పంచాయతీ పర్మిషన్ ఉండాలా ఎంత పర్మిషన్స్ లేకుండా కళ్ళు కూసుకుని ఉద్యోగం చేస్తూ ఉండాలి పెద్దలకు ఫౌంటర్ వచ్చేస్తూ ఉన్నాయి వన్ ఫైన్ డే మొత్తం పగలు పగలపట్టేస్తా ఎర్లీ మార్నింగ్ వచ్చి ఐడెంటిఫికేషన్ చేస్తాను ఇప్పుడు ఫౌంటనే ఎక్కువ వస్తుంది వచ్చింది అంటే స్టేజ్ ఈవెంట్ ఉంది స్టేరీ కొన్ని గద్దలు పెట్టుకుని పని చేస్తాను లిబరల్ గా ఉంటాయి కదా వస్తాయి మనసు మనం గట్టిగా ఉందామన్నీ ఎంక్రోచ్మెంట్ ఎలా వస్తాయండి ఎన్ని దోషాలు చేస్తున్నారు ఇస్తారు మీరు పెట్టి ఎంక్రోచ్మెంట్

మా పట్టఫీగా సపరేట్ చేస్తున్నాం టోటల్ గా యాక్చువల్ గా ఇరిగేషన్